నమస్తే, welcome to our channel. తనపై ఉన్న అవినీతి కేసులను కొట్టయించుకోవడానికి తీవ్రంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటూ శాసనమండలి ప్రతిపక్ష నేత అయినటువంటి బొత్స సత్యనారాయణ మీడియా ప్రకటన విడుదల చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
తనపై ఉన్న కేసులను కొట్టేయించడానికి ఎవరైతే వైసీపీ హయాంలో కేసులు పెట్టారో ఆ అధికారులను బెదిరిస్తున్నారు. బెదిరించి మరీ ఈ కేసులు కొట్టేయడానికి తీవ్రంగా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటూ బొత్స సత్యనారాయణ గారు మీడియా ప్రకటన విడుదల చేశారు. సార్, ఏంటి ఈ కేసులు కొట్టాయించుకోవడం ఏంటి? మరోపక్క చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే అభివృద్ధి జరుగుతుందని మరికొందరు చెప్తున్నారు. ఇవి రెండింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు ఇక్కడ నాడు కేసులు నమోదు చేసింది అధికారులే. నేడు ఆనాడు నమోదు చేసిన కేసుల్లో వాస్తవికత లేదు, ఆరోపణలకు తగిన సాక్ష్యాధారాలు లేవు, అవి తప్పుడు ఉద్దేశాలతో నమోదు చేయబడ్డ కేసులు అని చెప్పని విచారణలో నిర్ధారణ చేసుకున్న తర్వాత అదే అంశాలను న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత న్యాయస్థానం సమ్మతితో కేసులు కొట్టేయబడతా ఉన్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఎందుకంటే ఈరోజు సాక్షిలో కూడా నాడు చంద్రబాబు నాయుడు గారు చేసిన దోపిడీ కేసులు కొట్టేయించుకుంటున్నారని చెప్పని అర్థం వచ్చే విధంగా రాయించారు. రాయించటమే, ఎందుకంటే అక్కడ రాసేవారికి ఏమీ స్వతంత్రత ఉండదు, వ్రాయించేది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి యజమాని కాబట్టి ఆమె ఆదేశాలకు అనుగుణంగా రాసేవాళ్ళని అక్కడ పెట్టుకున్నారు. వాళ్ళు అవే రాతలు రాస్తారు. అక్కడి నుంచి వచ్చే చిలక పలుకులే వీళ్ళ చేతుల మీదుగా ఆ పత్రికలో పబ్లిష్ చేయబడతాయి. అలాగే బొత్స సత్యనారాయణ గారు కూడా ఆ పార్టీలో ఉన్నందుకు ఆ పార్టీ వాయిస్ క్యారీ చేయాల్సిన స్థితిలో ఇవాళ కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడు అనే ఒక హోదా కట్టబెట్టారు కాబట్టి, పైగా ఎన్నికల ప్రచార సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పొట్ట కావలించుకొని, ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారు అంతెత్తున ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతెత్తున ఉంటారు, ఆ పొట్టను కావలించుకొని నాకు పితృ సమానుడు అని చెప్పని బొత్స సత్యనారాయణ గారిని బలి చేశారు. ఎందుకు? ఈ సభ జరిగింది విశాఖపట్నంలో. విశాఖపట్నంలో బొత్స సత్యనారాయణ గారు సతీమణి బొత్స ఝాన్సీ గారు ఎంపీగా పోటీ చేశారు. ఐదు లక్షల మెజార్టీతో ఓడిపోయిన నామర్ద బొత్స కుటుంబానికి మిగిల్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి బొత్స సత్యనారాయణ గారి చేత ఇవాళ మా ప్రభుత్వ హయాంలో చంద్రబాబు దోపిడీ మీద మేము పెట్టిన కేసుల్ని ఇవాళ అధికారులను బెదిరించి చంద్రబాబు నాయుడు కొట్టేయించుకుంటున్నాడు అని చెప్పని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇవాళ బొత్స సత్యనారాయణ గారిని ఆ సాక్షి పత్రికని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రోజున స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో స్కిల్ డెవలప్మెంట్ కేసు నమోదైంది. స్కిల్ డెవలప్మెంట్ కేసు నమోదైన నాడు చంద్రబాబు నాయుడు గారు అక్యూజ్డ్ లిస్టులో లేరు. రెండు వేల ఇరవై రెండు గడిచింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ దాకా అంటే ఇంకా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తుంది, ఏప్రిల్ మేలో ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి ఎన్నికలు పూర్తయితే ఆ ఎన్నికల్లో ప్రజా తీర్పు తనకు అనుకూలంగా ఉంటుందో ఉండదో తెలియదు. ఆ ఎన్నికల తర్వాత రాజు ఎవరో రెడ్డి ఎవరో, కాబట్టి తన చేతిలో అధికారము వ్యవస్థలో ఉండగానే చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపించి ఆయన ఆ జైలు ఊసల వెనకుండటాన్ని కళ్ళారా చూడాలి అనే జగన్మోహన్ రెడ్డి మనసులో ఉన్న కోరికను నెరవేర్చుకోవటం కోసం ఆ కేసు నమోదు చేయబడింది. ఎందుకంటున్నానంటే నేను నిజంగానే చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ విషయంలో తప్పు చేసుంటే ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఆయన తప్పు నిర్ధారించి ఆయన దోషిత్వాన్ని చట్టం ముందు ప్రజల ముందు ఎక్స్పోజ్ చేసి ఆయన అరెస్ట్ చేయొచ్చు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా హయాంలో జరిగిన అవకతవకలు, అక్రమాలు, అవినీతి, అరాచకాల మీద విచారణ చేయడానికి అని చెప్పని ఒక సిట్టిని నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. డిఏజీ హోదాలో ఉన్న రఘురామరెడ్డి గారిని నేతృత్వం వహించే విధంగా ఒక సిట్టు అపాయింట్ అయింది. ఆ సిట్టు కార్యాలయం నుంచి కూతవేటు దూరంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఉంటుంది. ఆ సిట్టు కార్యాలయం నుంచి ఒక పది నిమిషాలు ట్రావెల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు వస్తుంది. మరి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ మీద విచారణ జరుపుతున్న సదరు పోలీసులకి చంద్రబాబు నాయుడు గారి ప్రమేయాన్ని నిర్ధారించే సాక్ష్యాధారాలు వాళ్ళకు దొరికితే ఆయనకు నోటీసులు ఇవ్వచ్చు, మీరు విచారణకు రండి అని. లేదు కేంద్ర కార్యాలయానికి వెళ్ళి ఆయన్ని కూర్చోబెట్టి మీకు సంబంధించిన మీ ప్రమేయాన్ని నిర్ధారించే సాక్ష్యాధారాలు ఇవి, మీ ప్రమేయం నిర్ధారణ అవుతుంది, దీని మీద మీ వివరణ ఏంటి అని చెప్పని అక్కడ అడగొచ్చు. ఆయన కార్యాలయానికైనా పిలవచ్చు, లేదు ఆయన కార్యాలయానికైనా వీళ్ళు వెళ్ళొచ్చు. కానీ అసలు ఆ ప్రొసీజరే ఫాలో కాల. పైగా ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రోజున ఆయన ముఖ్యమంత్రిగా తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా కేసులు నమోదు చేస్తున్నాం. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్కి పార్లమెంటు వేదికగా సెవెంటీన్ ఏ అమెండ్మెంట్ వచ్చింది, దాన్ని ఫాలో కావాలి. గవర్నర్ గారి నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలి, అది ఫాలో కాల. ఏమీ కాకుండానే ఆయన మీద ఆరోపణలు ఏంటో చెప్పకుండా, ఆరోపణలకు మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏంటో రివీల్ చేయకుండా ఎకాఎకిన మీ కార్యాలయం నుంచి కోతవేడి దూరంలో ఉన్న ఆయన్ని ఇక్కడ వదిలిపెట్టి ఆయన నంద్యాలలో రాజకీయ పర్యటనలో ఉండగా అక్కడికి ఇక్కడి నుంచి మీరు కూడా అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి చూసావా, నీ జనం సమక్షంలోంచి నిన్ను ఎత్తుకొచ్చా, ఇది నా అధికారం, ఇది నాకున్న పవర్ అని చెప్పని తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి నేను రుచి చూపిస్తున్నా అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రశ్నించారు, నా మీద ఏ ఆరోపణలతో మీరు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు చెప్పమని. మీరు మాతో నడవండి, మిమ్మల్ని అరెస్ట్ చేసే వారెంట్ ఇది, మీకు సంబంధించిన మీ ఆరోపణల్ని ఒక ఫోర్ అవర్స్ తర్వాత మీకు రివీల్ చేస్తామన్నారు. సెప్టెంబర్ తొమ్మిది ఎర్లీ అవర్స్లో తెల్ల తెల్లవారుతుండగా ఆయన అరెస్ట్ చేశారు. మరుసటి రోజు ఆయన్ని ఏసీబీ న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేసినప్పుడు అప్పుడు రిమాండ్ రిపోర్ట్లో కూడా ఆయన ఈ అవినీతికి పాల్పడ్డాడు అన్న సాక్ష్యాధారాలు వాళ్ళ దగ్గర లేవు. అవినీతికి పాల్పడ్డాడు, దానికి సంబంధించి మేము విచారణ చేసి వాస్తవాలు నిగ్గు తేల్చుకోవాలి, కాబట్టి ఈయన్ని రిమాండ్కి పంపిండి అన్నారు. ఆ రోజు ఒక అంటే హోరాహోరీ పోరాటం న్యాయస్థానంలో నడిచింది. నడిచిన అక్కడ ఒక ప్రీఆక్యుపైడ్ డెసిషను రిజర్వ్ అయిపోయి ఉండి చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కి పంపించారు. ఆ రోజు విచారణా సంస్థ అధిపతిగా ఉన్న సంజయ్ కానీ, ఆ రోజు ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్న additional advocate general Ponnavolu Sudhakar Reddy కానీ మీడియా చర్చల్లో పాల్గొన్నారు. హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టారు. ఇదిగో చంద్రబాబు నాయుడు గారికి దక్కిన ఆర్థిక ప్రయోజనాలు, సీమన్స్ సంస్థ నుంచి చంద్రబాబు నాయుడికి లంచం ముట్టింది, లేదు సోన్సో వెండార్స్ నుంచి చంద్రబాబు నాయుడికి లంచం ముట్టింది అన్న ఒక్క సాక్ష్యాధారాన్ని, చంద్రబాబు నాయుడు గారికి ఈ ఒక్క రూపాయి దక్కింది అన్న మనీ ట్రైల్కి సంబంధించిన ఒక్క డాక్యుమెంట్ ఎవిడెన్స్ని కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేయలా. సరే, అప్పుడు ప్రొడ్యూస్ చేయలా, తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ వేయాలిగా. నూట ఎనభై రోజులు వేసుకో తొంభైకి బదులు. డిసెంబర్ తొమ్మిదో తారీఖుకి తొంభై రోజులైంది. లేదు పదో తారీఖు రిమాండ్కి పంపించారంటే డిసెంబర్ పదికి తొంభై రోజులైంది. మార్చి పదో తారీఖుకి నూట ఎనభై రోజులైంది. జూన్ పది రెండు వందల డెబ్బై రోజులు, జూన్ నాలుగు దాకా నువ్వే అధికారంలో ఉన్నావు. అప్పటి వరకు అయినా సరే ఈ రూపాయి చంద్రబాబు నాయుడు గారికి దక్కింది అని నువ్వు కోరుకున్నట్టు విచారణ చేసైనా సరే నువ్వు నిర్ధారించిన సాక్ష్యాధారాలు న్యాయస్థానానికి ఏం సబ్మిట్ చేశావు? నీ దగ్గర ఏ సాక్ష్యాధారాలు లేవు. ఆయన ప్రమేయాన్ని నిర్ధారించే సాక్ష్యాధారాలు లేవని నీకు తెలుసు. నన్ను పదహారు నెలలు ఆ రోజుల్లో అక్రమాస్తుల కేసులో జైల్లో పెట్టారు కదా, ఆ పెట్టడంలో తెలుగుదేశం పార్టీ కూడా ఇంప్లీడ్ పిటిషన్ ఫైల్ చేసి వీళ్ళే కదా డాక్యుమెంట్ ఎవిడెన్స్ మొత్తం కోర్టుకు ప్రొడ్యూస్ చేసింది. కాబట్టి నాలాంటి మకిలిబట్టిన టెయింటెడ్ హిస్టరీ చంద్రబాబుకు కూడా ఉంది అని చెప్పని నేను రుజువు చేయాలనుకుంటున్నా అనుకున్నాడు. నేనే కాదు చంద్రబాబు కూడా. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మేం పలానా కాలేజీలో చదువుకున్నాం, మా క్లాస్మేట్స్ ఉంటారు, అసలు నువ్వు ఏ కాలేజీలో చదివావు చెప్పు అని జగన్ అడుగుతున్నారు. మా క్లాస్మేట్స్ ఉంటారు, నీకు జైలు మేట్స్ ఉంటారు అని ఆయన్ని పదే పదే విమర్శిస్తూ ఉన్నారు. కాబట్టి నాకే కాదు మీకు కూడా జైలు మేట్స్ ఉన్నారు అని చెప్పని రుజువు చేయాలనుకున్నాడు ఆయన. అందుకోసమే కేసు నమోదు చేశాడు. ఆ కేసుతో పాటుగా ఫైబర్ నెట్లో అక్రమాలు జరిగినాయి, ఇసుక ఉచితంగా ఇవ్వటం ద్వారా ప్రభుత్వ ఖజానాకి నష్టం కలిగించారని ఒక కేసు నమోదు చేశావు. అసలు ఫార్మేషనే కానీ ల్యాండ్ ఎక్విజిషనే జరగని ఇన్నర్ రింగ్ రోడ్డు అంశంలో అక్రమాలకు పాల్పడ్డారని చెప్పని ఒక ఆరో కేసు పెట్టావు.
ఇవాళ మద్యం విషయంలో అక్రమాలకు పాల్పడ్డారని ఒక కేసు పెట్టావు. అంటే వీటికి తోడు ఆయన ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అని చెప్పని మీ పాలనా హయాంలో ఇరిగేషన్ రంగానికి మీరు చేసిన కేటాయింపుల గురించి, మీ పాలనా హయాంలో ఇరిగేషన్ రంగానికి ఇచ్చిన ప్రాధాన్యత గురించి, నాడు తన పాలనా హయాంలో ఇరిగేషన్ రంగానికి చేసిన కేటాయింపుల గురించి, తాను ఇచ్చిన ప్రాధాన్యత గురించి, తన హయాంలో జరిగిన పురోగతి గురించి, ఇవాళ మీ పాలనా హయాంలో కొనారిల్లుతున్న ప్రాజెక్టుల స్థితిగతుల గురించి, ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర ఇరిగేషన్ విధ్వంసం అని చెప్పనే ఒక రాజకీయపరమైన కార్యకలాపాలకి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తుంటే చిత్తూరు జిల్లా పుంగనూరు పర్యటన సందర్భంగా అంగళ్ళు గ్రామం దగ్గర ఆయన మీద రాళ్ల దాడి చేసి ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. ఈ విధమైన కేసులతోటి ఆయనకి నేర చరిత్రను ఆపాదించాలని చెప్పని మీరు ప్రయత్నం చేశారు. ఆయన ప్రమేయాన్ని నిర్ధారించే ఒక్క సాక్ష్యాధారం మీరు న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్ళలేకపోయారు. ఇటువంటి నేపథ్యంలోనే విచారణ చేసిన విచారణా సంస్థలు మీరు నాడు అధికారులని బెదిరించి, భయపెట్టి, ప్రలోభపెట్టి మీరు ఇవాళ ఫిర్యాదులు ఇప్పించారు. ఏ విధమైన సాక్ష్యాధారాలు లేకపోయినా, ఏ విధమైన ప్రొసీజర్కి ఫాలో కాకపోయినా ఇవాళ అధికారుల్ని ఇప్పుడు ఈ ప్రభుత్వానికి టార్గెట్ అయ్యే విధంగా మీరు వాళ్ళని బలి బలిపశువులను చేసే ప్రయత్నానికి మీరు ఒడిగట్టారు. ఇవాళ ఆనాడు తమ వల్ల జరిగిన తప్పుల్ని చక్కదిద్దుకునే ప్రాసెస్లో ఆ అధికారులు ఆ రోజు మీ ఒత్తిళ్ల మేరకు, మీ బెదిరింపుల మేరకు వాళ్ళ కెరీర్ పణంగా పెట్టబడుతుంది అని చెప్పని తెలిసినా కూడా వాళ్ళు బలిపశువులుగా మారి వాళ్ళ మీ ఆదేశాలు పాటించిన పర్యవసానం రాజకీయ ప్రేరేపితమైన ఈ కేసుల్లో వాస్తవికత లేదు కాబట్టి ఇవాళ ఆ కేసులు ఒక్కొక్కటిగా కొట్టివేయబడతా ఉన్నాయి.
సార్, ఇక్కడ ఇంకో అంశం సార్, చంద్రబాబు నాయుడు గారు కుట్రపూరితంగా తనపైన కేసుల్ని కొట్టేయించుకుంటున్నారు అంటూనే లిక్కర్ స్కామ్ కానివ్వండి, ఏ ఆరోపణలు వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు కావాలని సాక్ష్యాధారాలను సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్గా ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
అంటే ఇక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు సాక్ష్యాధారాలు సృష్టించారు. అవి సృష్టించబడ్డ సాక్ష్యాధారాలు అవి జరిగిన అవినీతి బాగోతాలు కాదు అని చెప్పని మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే హక్కు, ఆ అధికారం కూడా మీకుంది, ఆ హక్కు మీకుంది, ఆ వెసులుబాటు కూడా మీకుంది, అంతటి స్థాయి లీగల్ టీం కూడా మీకుంది. చాలా సమర్థంగా లోయర్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వాదనలు వినిపించగలిగే సామర్థ్యం, ఆర్థిక స్తోమత కూడా మీకుంది. చంద్రబాబు నాయుడు గారు కనుక ఆ విధమైన గాలారోపణలు మీ మీద చేస్తే ఇవాళ నాడు మీరు చేసింది గాలారోపణలు అని చెప్పి నిర్ధారణ అవుతా ఉంది. ఇవాళ ఎన్డీఏ కూటమి మీ మీద జరుపుతున్న విచారణలో ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉన్నారు. మీ వర్షన్ చెప్పుకోవటానికి మీకు నోటీసులు ఇచ్చి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మీరు పారిపోతూ ఉన్నారు, మీరు న్యాయస్థానాన్ని అప్రోచ్ అవుతూ ఉన్నారు. అన్ని అవకాశాలు వినియోగించుకున్న తర్వాత అప్పుడు కాండుపట్టు సిచ్యుయేషన్లో కోర్టులకో విచారణ సంస్థకో సరెండర్ అవుతున్నారు. మీకు సంబంధించిన డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఎదురుగా పెట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మీరు తెలియదు, మర్చిపోయాం, గుర్తులేదు అనే అదుర్సు సినిమా డైలాగులు మీరు చెప్తున్నారు. అంతేగాని ఆనాడు జరిగిన దాన్ని ఈనాడు జరిగిన దాన్ని ఒకే ఘాటన కట్టి గుర్రాన్ని గాడిదని ఒక ఘాటన కట్టే ప్రయత్నం మీరు చేసిన, మీరేం చేశారనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది కాబట్టి ఇవాళ ప్రజల నుంచి ఈ విధమైన శిక్ష మీరు ఎదుర్కొన్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.